హాయ్ అండి, welcome to HasiniSudha all in one channel. మీ రాలిపోయిన జుట్టును మ్యాజిక్లా చేసుకున్నట్లుగా మీ మాడుపై భాగాన్న రాలిపోయిన జుట్టును కూడా మళ్ళీ జీవనం పోసుకుంటుంది. ఇంకా జుట్టు రాలే సమస్యను కూడా తగ్గించుకోవచ్చు. అధిక హెయిర్ ఫాల్ను కంట్రోల్ చేసుకోవచ్చు. జుట్టు సర్వ వేగంగా పెరిగేలాగా చేస్తుంది. ఒకసారి మీ తలపైన ఈ పెట్టండి, అంతే చాలు. అది రిజల్ట్ అనేది మీరే చూస్తారు, ఆశ్చర్యపోతారు. అంత పవర్ఫుల్గా వర్క్ అనేది అవుతుంది. ఇది వారానికి 2 సార్లు పెడితే చాలు. వాడిన 1 వీక్లోనే రిజల్ట్ అనేది కంపల్సరీ నుంచి 200% వరకు రిజల్ట్ అనేది ఉంటుందండి.
100%
జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది, ఎక్కడ చూసినా రాలిన జుట్టే కనిపిస్తుందని చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. అంతేకాదండోయ్, మరో కొంతమందికి అయితే జుట్టు దువ్వెనలోనే కుచ్చు కుచ్చులుగా ఊడిపోతుంది. అలాంటి సమస్య ఇంకేమి లేదండి. ఈ ఒక్క రెమెడీ అనేది ట్రై చేసి చూడండి. మీకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, జుట్టు అనేది వేగంగా పెరుగుతుంది. ఈ రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా వచ్చేసి మినప్పప్పు అనేది తీసుకోవాలండి. మినప్పప్పు అనేది నేను తొక్కపప్పు తీసుకున్నాను, మీరు మినపగుళ్ళన్నా తీసుకోవచ్చు. ఈ మినపప్పు ఏంటి, మనం జుట్టుకు వాడడం ఏంటి చాలామంది అనుకుంటుంటారు కదండి. అలాగా అనుకుంటే పొరపాటే. ఎంత ఎక్కువగా రాలిపోయిన జుట్టు అయినా కూడా అరికట్టి జుట్టును వేగంగా పెరగడానికి మినపప్పు అని చక్కగా హెల్ప్ అవుతుందండి. ఈ మినపప్పులోని చాలా మంచి మినరల్స్, పోషకాలు అన్ని జుట్టు కుదుట్లను బలోపేతం చేసి జుట్టును రాలనివ్వకుండా చేస్తుంది. అలాగే జుట్టు రాలిన ప్లేస్లోనే త్వరగా కొత్త జుట్టు రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అండి. ఈ జుట్టును పెరిగేలాగా చేస్తుంది. మినప్పప్పులో ఉన్న మినరల్స్, పోషకాలు చాలా బాగా పనిచేస్తాయి. ముఖ్యంగా మనం జుట్టుని కాంతివంతంగా మార్చుకోవచ్చు, తలలో ఉన్న చుండ్రును నివారించవచ్చు, జుట్టును కుదుట్ల నుంచి బలోపేతం చేసుకోవచ్చు. ఇప్పుడు వరకు ఎవరూ చెప్పలేదు ఈ రెమెడీ అనేది. ఇది మన ఛానల్లోనే ఈ వీడియోలోనే చూసేయండి. ఇది షేర్ చేయకండి, ఎవరికి చెప్పకుండా వారానికి 2 రోజులు వాడి చూడండి. తర్వాత వచ్చేసి 2 స్పూన్స్ మెంతులు తీసుకోవాలి. ఈ మెంతుల్లో ప్రోటీన్స్, మినరల్స్ ఉంటాయండి. మెంతుల్లో జుట్టుకి కుదుర్లను పోషకాలు అందించే, అలాగే జుట్టుకి కావాల్సిన రక్త ప్రసరణ అందిస్తుంది. మన జుట్టుని జెట్ స్పీడ్లో పెరిగేలాగా చేస్తుంది. మెంతులు జుట్టుని రాలడానికి కారణమయ్యే DHT హార్మోన్ను ఉత్పత్తి తగ్గిస్తుందండి. దీని వలన మన జుట్టు రాలడం తగ్గుతుంది. అంతేకాకుండా చుండ్రు కూడా తగ్గుతుందండి. ఈ స్పూన్స్ వచ్చేసి రైస్ తీసుకోవాలి. బియ్యం కూడా మనం జుట్టుకి వాడడం వల్ల జుట్టు పెరుగుదలకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అదే కాకుండా అలాగే జుట్టుకి బలోపేతం కూడా చేస్తుంది, చుండ్రును తగ్గిస్తుంది.
బియ్యం నీళ్ళల్లోని కూడా చాలా పోషకాలు అనేది ఉంటాయండి. జుట్టుకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా జుట్టు మెరిసేలాగా చేస్తుంది. జుట్టు పెరుగుదల అనేది ప్రోత్సహిస్తుందండి. ఈ బియ్యం వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి అవిసె గింజలు అండి. అవిసె గింజల వల్ల కూడా మనకి చాలా పోషకాలు అనేది అందుతాయి. అవిసె గింజలు అనేది ఎక్కడైనా కిరాణా స్టోర్లో దొరుకుతుంది. లేదు అని అంటే ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్లోని, మీషోలో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కావాలితే ఆర్డర్ పెట్టుకుని యూజ్ చేయండి. తర్వాత వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకులో మనకి చాలా చాలా అన్ని బెనిఫిట్స్ ఉన్నాయని మీకు తెలిసిందే. ఇవి వచ్చేసి మనకి హెయిర్ అనేది నల్లగా అవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ రెమెడీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ అనేది తీసుకోవాలండి. తీసుకుని అందులోకి 2 స్పూన్ల దాకా నేను మినప్పప్పు అనేది వేస్తున్నాను. దీని బదులు మనం గుళ్ళైనా వాడచ్చు, లేదంటే పప్పు అయినా వాడచ్చు. నా దగ్గర పప్పు ఉంది కాబట్టి నేను పప్పు అనేది ఇలాగా తొక్క మినప్పప్పే వాడుతున్నానండి. దీని తర్వాత వచ్చేసి 2 స్పూన్లు వచ్చి బియ్యం అనేది వేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి 2 స్పూన్లు నేను మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. ఈ మెంతులు కూడా ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. అవిసె గింజలు కూడా 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి అందులోకి కరివేపాకు కూడా రెబ్బలు అనేది ఇలాగ తుంచుకుని వేసుకుంటున్నానండి. వేసుకున్న వాటిలన్నిని బాగా మరిగించుకోవాలి. ఆ జెల్గా ప్రిపేర్ అవుతుంది కదండి, మనకి అలోవెరా జెల్ ఎలా ఉంటుంది సేమ్ అలాగా జెల్ కింద రావాలి. అప్పటి వరకు బాగా మరిగించుకోవాలండి. మంట అనేది లో ఫ్లేమ్ పెట్టుకుని మరిగించుకోవాలండి. ఇలాగా ఒక 2 నిమిషాలు హైలో పెట్టుకుని నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నానండి. ఇలా వాటర్ ఉన్నా కూడా మనకి అది చల్లారినప్పటికి జల్లలా అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మొత్తం రెడీ చేసుకున్నాను కదా. ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ జల్లు కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకి ఇలాగా స్ట్రైనర్లో చేసుకుని స్ట్రైన్ చేసుకోవాలండి. అది సెపరేట్ చేసుకోవాలి. అది కూడా పాడేసిన అవసరం లేదండి. అది కూడా మన హెయిర్కి అనేది చాలా బాగా పనిచేస్తుంది. రెండాట్లు కూడా మనం ఎక్కడ వేస్ట్ చేసిన అవసరం లేదండి. ఆ రెండు కూడా బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మినప్పప్పు మనకి అందులోవి అవిసె గింజలు, మెంతులు, కరివేపాకు అన్నీ వేసుకున్నాం కదా. రైస్ అనేది కూడా మన హెయిర్కి అనేది చాలా బాగా పనిచేస్తుంది. అది మిక్సీ జార్లో వేసుకోవాలని కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకుని వచ్చానండి. అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ అయినా క్యాస్టర్డ్ ఆయిల్ అయినా వేసుకుని మీరు హెయిర్కి అనేది అప్లై చేసుకుంటే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. హెయిర్ ఫాల్ లేకుండా ఉంటుంది. హెయిర్ అనేది స్మూత్గా థిక్నెస్ అనేది వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ హెయిర్కి అనేది ప్యాక్ పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక హెడ్ బాత్ చేసేసుకోవాలండి. అలాగా చేసుకుంటే వీక్లీ 2 టైమ్స్ అయినా చేసుకుంటే చాలా బాగా రిజల్ట్ అనేది ఉంటుందండి. మేము అలా చేయలేము, మాకు అంత టైం లేదు అని అంటే కనుక జెల్ అనేది మీకు హెయిర్కి అనేది అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే చాలా బాగా రిజల్ట్ అనేది ఉంటుందండి. జెల్ టైప్ అనేది మనకి అంత ఎక్కువ టైం అనేది పట్టదు కదండి మనకి వాష్ చేసుకోవడానికి కూడాని.
ఇలాగే జెల్ కింద ప్రిపేర్ చేసుకుని హెయిర్కి అనేది హెడ్ బాత్ చేసే ముందు ఒక అరగంట ముందు పెట్టుకుంటే చాలా బాగా రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు ఒక డబ్బాలని స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలండి. ఇలా స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వచ్చి కొంచెం లిక్విడ్ అనేది ఉంచారు కదండి, మీరు తలస్నానం చేసినప్పుడు ఈ లిక్విడ్లో కొంచెం షాంపూ వేసి తలస్నానం అనేది చేస్తే మీకు హెయిర్కి అనేది చాలా పోషకాలు అనేది అందుతుందండి. మీకు టైం లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ షాంపూ వేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని మనకి హెడ్ బాత్ అనేది చేసుకుంటే హెయిర్ అనేది చాలా గ్రోత్ అనేది ఉంటుందండి. అంతేకాకుండా హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది, మీకు Hair Fall అనేది లేకుండా ఉంటుందండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం హెయిర్కి అనేది అప్లై చేసుకుని హెడ్ బాత్ చేసుకుంటే మీకు చాలా సిల్కీగా చాలా మృదువుగా అనేది ఉంటుందండి. మీరే నమ్మలేరు, అంత సిల్కీగా అనేది తయారవుతుంది హెయిర్ అనేది. మనం తయారు చేసుకున్న ఈ రెండు రెమెడీస్ అనేది హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మనకి వారానికి 2 రోజులన్నీ పెట్టుకుంటే Hair Fall లేకుండా ఉంటుంది, హెయిర్ అనేది స్ట్రాంగ్గా తయారవుతుందండి. అంతేకాకుండా హెయిర్ అనేది కూడా చాలా స్మూత్గా అనేది ఉంటుందండి. డైలీ హెడ్ బాత్ చేస్తున్నారైతే ఈ షాంపూ తోటి జెల్లతోటి ట్రై చేయండి, కంపల్సరీ Hair Fall లేకుండా ఉంటుంది. ఈ వీడియో కన్నా నచ్చిందా అయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.